Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్ ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. మరి ఇంటికి వచ్చేసిన తర్వాత భూమి మరి గగన్లో ఊహించని మార్పు. ఎక్కడ చూసినా భూమి ఊహల్లో తేలిపోతున్న గగన్ని మరి శారదా పూర్ణికి దగ్గర దొరికిపోయాడా? మరి భూమి ధ్యాసలో పరధ్యానంలో ఉన్న గగన్ శారదకి దొరికిపోతే శారద ఎట్లా ఆట పట్టించింది? అదే సమయంలో మరి శరత్చంద్ర గగన్ ఇంటికి వచ్చాడా? వచ్చిన శరత్చంద్రని ఇంట్లోకి గగన్ రానిచ్చాడా? గగన్లో ఊహించని మార్పు. మరి ఏం జరిగింది? భూమి కోసం మారాడా? ఇంకా అంతా భూమికి మంచే జరుగుతుందా? ఆనందంలో భూమి అసలు ఏం జరిగింది? అలాగే గగన్ భూమిల ప్రేమ ముందుకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి శరత్చంద్ర అపూర్వని ఏవో కొన్ని బట్టలు సర్ది హాస్పిటల్కి వెళ్దామని చెప్పి అడుగుతాడు. ఇంకా బావా, నేనెందుకు బావా, భూమి ఇంటికి వచ్చినాక చూస్తాలే బావా, నువ్వు వెళ్ళు అనగానే ఇంటికంటే జ్ఞాపకం వచ్చింది. భూమిని డాక్టర్ గారు డిశ్చార్జ్ చేస్తానన్నారు, ఒకసారి ఫోన్ చేయాలి అని చెప్పి డాక్టర్ గారికి శరత్చంద్ర ఫోన్ చేస్తాడు. ఇంకా వెంటనే రిసెప్షన్లో వాళ్ళు లిఫ్ట్ చేసి, సార్ భూమిని ఇందాకే డిశ్చార్జ్ చేశాం సార్, గగన్ గారు వాళ్ళు తీసుకెళ్లారు. అవునా, ఒక్క మాట కూడా నాతో చెప్పలేదు అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా ఫోన్ పెట్టంగానే ఏంటి బావా ఏమైంది అని చెప్పి అడుగుతుంది. భూమిని డిశ్చార్జ్ చేసేశారంట అని చెప్పానంగానే, ఆహా అక్కడికి వెళ్ళిపోయిందా బావా? అక్కడికి నేను రాను బావా, ఆ గగన్ గాడు నా మీద పీకల దాకా కోపం, ఎప్పుడు నన్ను చంపుదామా అని చూస్తాడు. ఇప్పుడు నేను లేనిపోంది వాళ్ళ ఇంటికి వచ్చి మళ్ళా వాడితో నేను ప్రాణాలు తీపించుకోవాలి. వద్దులే బావా, భూమి తగ్గాక ఇక్కడికి వస్తుంది కదా, అప్పుడు చూస్తాను అని చెప్పి అనగానే, సరే అపూర్వ నువ్వు రావద్దు, వాడు నిన్ను చూస్తే వాడు రెచ్చిపోతాడు, నేనే భూమిని చూడటానికి వెళ్తానులే, నువ్వైనా ఎందుకు బావా అక్కడికి అని చెప్పి అంటుంది. ఆగు అపూర్వ, భూమికి ఎవరున్నారు? నన్ను సొంత తండ్రిగా అనుకుంటోంది. తన్ని చాలా డబ్బులు ఖర్చు పెట్టి డాక్టర్ని తెప్పించాను, ఆ బిల్లు కూడా నేను పే చేయాలి అని చెప్పి అనగానే సరే బావా అని చెప్పేసి అనేస్తుంది. ఇంకా కానీ పక్కకు వెళ్ళి అపూర్వ చాలా కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. బావ ఇలాగా బోలెడిన డబ్బుల్ని వృధాగా ఖర్చు పెడుతున్నాడు, ఆ భూమికి ఎంత డబ్బు ఖర్చు పెట్టాడో, ఈ డబ్బంతా కూడా వృధా చేస్తున్నాడు అని చెప్పేసి అనుకుని బాధపడుతూ ఉంటుంది అపూర్వ. ఇంకా ఇదిలా ఉండగా ఇంటికి వచ్చిన తర్వాత గగన్ భూమిని తన రూమ్లోకి ఎత్తుకుని మరీ తీసుకొచ్చి తన బెడ్రూమ్ మీద పరుపు మీద పడుకోబెడతాడు. దుప్పటి కూడా కప్పుతాడు. ఇంకా తర్వాత భూమి అలా నీరసంగా కనిపిస్తూ ఉంటే గగన్కి బాధేస్తుంది. భూమి, నీకేం కావాలన్నా నన్నే అడుగు అంటే, అదేంటి మీరు ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా, నాకేమన్నా కావాలంటే పూర్ణిని కానీ ఆంటీని కానీ అడుగుతానులేండి. అది కాదు భూమి, నన్ను అడగమని చెప్పానా? నీకోసం నేను ఆఫీస్కి వెళ్ళటం లేదు. అదేంటి అదేంటి మీరు ఆఫీస్కి వెళ్ళరా? వెళ్ళను, ఒక పది రోజులు నీకోసం ఇంటి దగ్గర ఉంటాను అనగానే, నా కోసం మీరు పనులన్నీ అలా మానేయటం నాకు ఇష్టం లేదు. మరి నువ్వు మాత్రం నా కోసం నాకు అడ్డం పడి నువ్వు మాత్రం నన్ను చూసుకోవచ్చా? ఏం మాట్లాడుకు, సైలెంట్గా ఉండు అని చెప్పేసి మీద మీదకి వెళ్తూ ఉంటాడు. మళ్ళా గగన్కి గుర్తుకొస్తుంది తను పేషెంట్ కదా అని చెప్పి. ఇంకా ఒక్కసారి తెలుసుకుని సారీ భూమి, సారీ సారీ అని చెప్పేసి అంటాడు. అయ్యో నాకెందుకు సారీ చెప్తున్నారు అని చెప్పేసి అంటుంది. నేను ఏదో కంగారులో నువ్వు గబ్బాలను లేస్తుంటే వద్దని చెప్పి అలా అన్నాను, ఓకేనా? నీకేదైనా హెల్ప్ కావాలంటే అడుగు, నేను నేను కూర్చోబెడతాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. నాకు పర్వాలేదు, నాకు కావాలంటే అడుగుతాను అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి ఇంకా గగన్ అక్కడి నుంచి బయటికి వస్తాడు. తన రూమ్ దగ్గర బయట కుర్చీలో కూర్చుని కింద గార్డెన్ ఏరియాలో ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అలా ఉండగా ఇలా కుర్చీలో ఉండగా తన దగ్గరికి భూమి దగ్గరగా వచ్చి చెవిలో ఏదో చెప్తున్నట్టు, ఈ చెవిలో ఏదో చెప్తున్నట్టు అలా ఊహించుకుంటాడు. భూమి, గగన్ గారు, తలతిక్క గారు ఏం చేస్తున్నారు ఇక్కడ? మీరు మీరు ఆఫీస్కి వెళ్ళరా అని చెప్పేసి తనేదో మాట్లాడుతున్నట్టు ఊహించుకుని, ఏ తైతక్క ఏంటి ఏం చేస్తున్నావు? నేను వెళ్తే ఎంత, వెళ్ళకపోతే ఎంత అని చెవి ఇలా పట్టుకుని ఇలా మెలిపెట్టినట్టు ఇలా చేయి పెడుతూ ఉంటాడు. తైతక్క నువ్వు ఇన్నాళ్ళలాగా నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే కుదరదు, నేను చెప్పింది చెప్పినట్టు చేయాలి అని ఇట్లా ఇట్లా అంటూ ఉంటాడు. అయితే అప్పుడే దూరంలో ఉన్న పూర్ణి శారద ఇద్దరు చూస్తారు. అమ్మా అమ్మా అన్నయ్య చూడు అని చెప్పి అనగానే గగన్ అలా ఇలా చెవి తిప్పి తైతక్క తైతక్క అని చెప్పి అనటం చూసి ఇంకా శారదకి పిచ్చ నవ్వొస్తుంది. ఏంటి వీడు పూర్తిగా భూమి జాస్లోకి వెళ్ళిపోయినట్టున్నాడు, చెవి మెలిపెడుతున్నట్టు భూమి అక్కడ ఉన్నట్టు ఊహించుకుంటున్నట్టున్నాడు పూర్ణి అనగానే, పదమ్మా వాడిని ఒక ఆట ఆడుకుందాం, వాడిని ఎవరైనా ఇంతవరకు ఏ ఆడపిల్లతో మాట్లాడింది లేదు అన్నయ్య, కానీ ఫస్ట్ టైం భూమి కోసం మరి మొక్కు తీర్చాడు, భూమిని ఎత్తుకుని ఇంట్లోకి తీసుకొచ్చాడు, ఇప్పుడు భూమి జాస్లో ఉన్నాడు. అన్నయ్యని ఇంక ఈ జాస్లో నుంచి ఇలాగే ఉంచేద్దాం, ఎలాగైనా సరే అన్నయ్యని భూమిని ఒకటి చేయాలి అని చెప్పి పూర్ణి అనుకుంటుంది. అనుకుని ఇంకా అమ్మ పదమ్మ వాడితో మాట్లాడదామని చెప్పేసి ఇద్దరు వస్తారు. అరే గగన్, ఎవరితో మాట్లాడుతున్నావు నాన్న అనగానే, అది అమ్మా భూమి. ఊరుకోరా, పద్దాక భూమి మీద అబద్ధం చెప్తావా? పాపం భూమి తన రూమ్లో పడుకునుంది కదా నీరసంగా, ఇక్కడికి ఎందుకు వస్తుంది అని చెప్పి అనగానే, అది అమ్మా భూమి అని తల ఇలా అనుకుంటూ దొరికిపోయానా వీళ్ళకి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఏరా గగన్, ఏం చేస్తున్నావు, ఏం చే ఏం మాయ అవుతుంది నీ మనసులో అనగానే, అదేం లేదమ్మా, తను ఇక్కడికి వచ్చి నన్ను ఏదో ఇబ్బంది పెడుతున్నట్టు అనిపించింది అంతే. చూడు, ఒక అమ్మాయి పదే పదే అలా తన దగ్గరకు వచ్చినట్టు ఊహించుకున్నట్టు పక్కనే ఉన్నట్టు అలా ఉంటే ఏదో సినిమాలో చూశానురా నేను, ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి ఇదే మల్లరి. అమ్మా అమ్మా అమ్మా, అది నాకు తెలుసమ్మా, అది నువ్వే కావాలి సినిమాలో తరుణ్ ఉంటాడమ్మా అంతే, తన ఫ్రెండ్ అంటాడు, కానీ తన్ని లోపల లోపల ఆరాధిస్తూ ఉంటాడు, ఎక్కడ చూసినా ఆ అమ్మాయిని ఊహించుకుంటాడు, అన్నయ్య కూడా అలా చేస్తున్నాడు నాకు అనిపిస్తుందమ్మా అని చెప్పి అనగానే, అరే గగన్ అని చెప్పి శారద చెవి పట్టుకుంటుంది. ఏదన్నా ఉంటే ఈ అమ్మతో చెప్పురా, త్వరలోనే ముహూర్తాలు పెట్టిస్తాను. ఏంటమ్మా మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు, అసలు మీరు మాట్లాడేదానికి నాకు ఏం అర్థం లేదు, ఛ అని చెప్పేసి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు గగన్. ఏంటి పూర్ణి, వీడేదో మారాడు, ఆ భూమిని ఏదో ఆరాధిస్తున్నాడు అన్నట్టు అనిపించి వాడిని మనసులో మాట తెలుసుకుందామని అనుకుంటే అలా వెళ్ళిపోయాడేంటి? అమ్మా, దొంగ దొరికినప్పుడు మరి తప్పించుకుంటాడు కానీ మన చేతుల్లో చిక్కిపోతాడా? ఇంకొక వారం రోజులు ఆగమ్మా, ఆ అన్నయ్య భాగోతం అంతా బయటపడిపోతుంది, ప్రేమించిన వాడు బయటపడకుండా ఉంటాడా అని చెప్పేసి చూద్దాం ఎన్ని రోజులు బయటపడకుండా ఉంటాడో అని చెప్పేసి అనుకునేటప్పటికి ఇంకా పదమ్మ వంటింట్లో చాలా పనుంది అని చెప్పేసి ఇద్దరు తల్లి కూతుళ్ళు కూడా వంటింట్లోకి వెళ్తారు. వెళ్ళంగానే అక్కడ గగన్ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఏంట్రా ఇక్కడేం పని నీకు అనంగానే ఏం లేదు ఏం లేదు అనుకుంటూ హాల్లోకి వచ్చి కూర్చుంటాడు. కూర్చోగానే హాల్లో టీవీలో న్యూస్ వస్తూ ఉంటుంది. రిమోట్తో ఛానల్ తిప్పుతూ ఉంటాడు. ఇంకా అలా తిప్పుతూ ఉంటే తనకి ఒకసారి భూమి రిమోట్ ఇవ్వకుండా అటు ఇటు అటు ఇటు దాచేస్తున్న విషయాన్ని గుర్తు చేసుకుని నవ్వుకుంటూ ఉంటాడు. అప్పుడులో తనంటే నేను అసలు లెక్క చేసిందే లేదు అని చెప్పేసి అనుకునే లోపల ఇంకా ఇది ఇలా ఉండగా చెర్రీ గగన్కి ఫోన్ చేస్తాడు. ఇంకా రింగ్ అవుతూ ఉండగా లిఫ్ట్ చేసి, అరే చెర్రీ చెప్పరా అని చెప్పి అనగానే, అన్నయ్య ఏం చేస్తున్నారు అన్నయ్య? ఏం చేయడం ఏంట్రా, ఇంట్లో ఉన్నా, ఆఫీస్కి వెళ్ళలేదు అన్నయ్య. ఆఫీస్కి ఎలా వెళ్తారా, పది రోజుల వరకు ఆఫీస్కి వెళ్ళను, అన్ని వర్క్స్ కూడా అప్పచెప్పేశాను, ఇంట్లోనే ఉంటా అని చెప్పేసి అంటాడు. ఎందుకన్నయ్యా అనగానే, అదేంట్రా భూమి అలా ఉండగా నేను ఆఫీస్కి వెళ్తే తన పనులన్నీ ఎవరు చేస్తారు, తనకు నేనే హెల్ప్గా ఉండాలి కదా అనగానే, నీకెందుకన్నయ్యా అంత శ్రమ, ఈ తమ్ముడుండగా అనగానే, ఏంట్రా చెర్రీ నువ్వా, నువ్వు చేస్తావా, వద్దురా వద్దొద్దు అని చెప్పేసి అనగానే, అన్నయ్య నీ తర్వాత నీ అంతటి వాణ్ణి, భూమికి ఏం కావాలని నేను చేసి పెడతాను కదా అనగానే, లేదు లేదు భూమికి నేనే చేయాలి అని చెప్పేసి అంటాడు. ఇంతకీ నీకు విషయం చెప్పాలన్నయ్య. ఏంట్రా? మామయ్య అక్కడికి బయలుదేరాడు. ఏంటి శరత్చంద్రగా శరత్చంద్ర బయలుదేరాడా అని చెప్పి అనగానే ఒక్కసారిగా శారద గుండె పట్టుకుంటుంది. అమ్మో మళ్ళా ఆయన వస్తే ఇక్కడ ఏ గొడవ పడతారో ఏంటో, మళ్ళా వస్తున్నారా అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. భయపడకన్నయ్య, పాపం భూమిని చూద్దామని చెప్పి రాత్రి నుంచి నిద్రపోలేదు, ఆయనకు తెలియకుండా మీరు తీసుకెళ్ళిపోయారట కదా అని చెప్పి అనగానే, మేము తెలియకుండా తీసుకెళ్ళడం ఏంట్రా, హాస్పిటల్లో డాక్టర్ గారు వచ్చి డిశ్చార్జ్ చేశారు, బిల్ పే చేశాను, తీసుకొచ్చేసాను, అదే ఆయన బాధపడుతున్నారు, తను భూమికి బిల్ పే చేయకుండా నేను అన్ని డాక్టర్ని అన్నింటినీ మాట్లాడితే ఆ గగన్ పే చేయడం ఏంటి అని చెప్పి చాలా కోపగించుకున్నాడు అని చెప్పేసి అనగానే, ఇది మరీ బాగుందిరా, డాక్టర్ గారు డిశ్చార్జ్ చేసినప్పుడు వెళ్లకుండా ఆయనకి ఎలా చెప్తాం మేము అని చెప్పేసి అనగానే, సరే ఇప్పుడు ఇంటికి బయలుదేరి వస్తున్నారు, ఆయనతో ఎలా మాట్లాడతావో నువ్వే చూడు మరి అని చెప్పేసి, నేను కూడా వస్తానన్నయ్య భూమిని చూడటానికి అని చెప్పేసి అంటాడు. సరేరా అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. గగన్ ఎవర్రా ఫోను అని చెప్పి అనగానే, మామయ్య అదే ఆ శరత్చంద్ర వస్తున్నారంట. అరే నువ్వేం అనకురా, ఆయన ఎందుకు వస్తున్నారో కనుక్కుందాంరా అని చెప్పి అనగానే సరే అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి మనసులో గగన్ అంటే అమితంగా ఇష్టపడుతుంది కదా, తను ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. మరి గగన్ కుంకుమ తీసి తన నుదుటిన పెట్టాలని చెప్పి దగ్గరకొచ్చి పెట్టకుండా అద్దానికి వెళ్ళి కుంకుమ పెట్టి తనలో తనే ముసిముసి నవ్వులు నవ్వుకుంటుంటే మరి భూమి చూసి చూసి తనని తను ఎందుకు ఇలా చేస్తున్నారా అని చెప్పి అనుకుంటుంది. ఓహో నేనంటే తనకి ఇష్టమా, అందుకనే దేవుణ్ణి కూడా నమ్మని గగన్ గారు నా కోసం మొక్కు తీర్చుకున్నారు కాబట్టి సాధ్యమైనంత వరకు నాన్నని గగన్ గారిని కలపాలి, ఇదే మంచి సమయం. తనని తనకి నా మీద ప్రేమ పుట్టేలా చేసుకుని ఆ ప్రేమని నాన్నని దగ్గర చేయాలి అని చెప్పి అనుకుంటూ గబగబా లేవాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. కాకపోతే లేవలేకపోతుంది, కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇంకా వెంటనే సగం లేచి లేవనట్టు అలా కూర్చునేసరికి ఇంకా అదే సమయంలో శరత్చంద్ర బయట కార్ పార్క్ చేసి స్పీడ్గా లోపలికి వస్తూ ఉంటారు. రావడం రావడంతోనే ఇంకా గగన్ అక్కడికి గబగబా ముందుకొస్తాడు. ఎక్కడికి వస్తున్నారు అని చెప్పి అనగానే, రే గగన్ తప్పుకో, నా కూతుర్ని చూసుకోవాలి, ఎక్కడికి అని చెప్పి అనగానే ఇంకా గగన్కి ఒక్కసారిగా డాక్టర్ గారు అన్నమాట గుర్తుకొస్తుంది. తనకి హార్ట్ సర్జరీ జరిగింది కాబట్టి ఏది కూడా తన ముందు హార్ష్ఫుల్గా బిహేవ్ చేయకండి, తన ప్రాణానికి ప్రమాదం. ఎవరిద్దరూ ముఖ్యంగా మీ ఇద్దరు తనకి కావలసిన వాళ్ళలాగా ఉన్నారు కాబట్టి ఇద్దరూ కూడా తన దగ్గర ప్రభావితం చేసే విధంగా ఏది చేయకండి అని చెప్పి అన్న మాట గుర్తుకొస్తుంది. తను ఇష్టపడిన భూమి కోసం మొదటిసారి శరత్చంద్ర లోపలికి వస్తున్న గగన్ పక్కకు తప్పుకొని దారిస్తాడు. ఎందుకంటే భూమి ప్రాణాలు ముఖ్యం కాబట్టి. ఇంకా అమ్మ భూమి భూమి అని చెప్పేసి గబగబా లోపలికి వెళ్తాడు. వెళ్ళంగానే పాపం అప్పటి వరకు అక్కడ గ్లాస్తో వాటర్ తీసుకుందామని చెప్పి ఇలా ఇలా అనుకుంటున్న భూమి కిందకి చెయ్యి ఇలా ఉండిపోతుంది. అమ్మ భూమి అని చెప్పేసి శరత్చంద్ర లోపలికి వెళ్తాడు. ఏంటమ్మా నీకు ఏదైనా కావాలంటే నేను ఇస్తాను కదా, ఎందుకట్లా అనగానే పర్లేదు నా పర్లేదు అంకుల్, వాటర్ తాగాలనిపించి అని చెప్పేసి అంటుంది. చూడమ్మా భూమి, ఈ నాన్నకి చెప్పకుండా వెళ్ళిపోవడం ఏంటమ్మా హాస్పిటల్ నుంచి, ఆ బిల్లు నేను కడతానని చెప్పాను కదమ్మా అని చెప్పాను. కానీ అదంతా నాకు తెలియదు అంకుల్, ఈవినింగ్ అయ్యేసరికి రమ్మంటే వచ్చాను అంతే అని చెప్పేసి అంటుంది. చూడమ్మా, నీకే చిన్న అవసరం వచ్చినా ఈ నాన్న ఉన్నారు, నువ్వు నాకు దేవుడిచ్చిన కూతురివి, నీలాగా నీ అంత ఇష్టపడే వాళ్ళు ఎవరూ లేరు, అందుకనే రాత్రంతా నిద్రపట్టలేదమ్మా, నేను చూడాలని వచ్చేసాను అని చెప్పి అనగానే, అవును నాన్న, నాకు కూడా నువ్వు పక్కనంటే బాగుండు అని అనిపించింది, కానీ మీరిద్దరూ ఉత్తర దక్షిణ ధృవాలు లాంటి వాళ్ళు, ఒకళ్ళు కావాలనుకుంటే ఒకళ్ళు వద్దనుకోవాలి. ఇక్కడికి నువ్వు రావనుకున్నాను, కానీ నీ కోపాన్నంతా తీసేసి ఇక్కడికి వచ్చావు. నిన్ను లోపలికి రానిచ్చారు గగన్ గారు, అంటే నా కోసం ఎంతో కొంత మారారన్నమాట. నా కోసం మిమ్మల్ని రానిచ్చారు అంటే రేపు నన్ను పెళ్లి చేసుకోవటానికైనా ఒప్పుకుంటారు మీరు నాన్న అని తెలిస్తే, ఆ నమ్మకం నాకు వచ్చింది అని చెప్పేసి మనసులో అనుకుంటుంది భూమి. ఏంటమ్మా భూమి, ఏదో ఆలోచించుకుంటున్నావు, ఏంటో చెప్పమ్మా అనగానే, ఏం లేదు అంకుల్ అని చెప్పేసి అంటుంది.
ఇంకా సరే భూమి, జాగ్రత్తగా ఉండు, ఈ పళ్ళు ఈ బిస్కెట్స్ ఇవన్నీ నీకోసమే తెచ్చాను, ఇవి తినమ్మా అని చెప్పేసి అంటాడు. నీకోసం నేను అప్పుడప్పుడు వస్తాను అని చెప్పేసి అనగానే సరే అంకుల్ అని చెప్పేసి అంటుంది. ఇంకా గబగబా కిందకు వచ్చి ఎవరితో మాట్లాడకుండా వెళ్ళిపోతాడు శరత్చంద్ర. ఇంకా ఇది ఇలా ఉండగా రాత్రి అవుతుంది. రాత్రి అయినప్పుడు శరత్చంద్ర నిద్రపోతూ ఉంటాడు. అదే సమయంలో భూమి కూడా నిద్రపోతూ ఉంటుంది. అందరూ ఎవరికి వాళ్ళు నిద్రపోతూ ఉన్న సమయంలో మరి శోభాచంద్ర తల్లి రూపంలో వచ్చి పక్కనే కూర్చుంటుంది. భూమి పక్కనే పక్కనే కూర్చుని తలకి మసాజ్ చేస్తూ చేతులకి ఇలా త కూతుర్ని దగ్గరుండి చూసుకుంటూ చాలా ఆత్మ బాధపడుతూ ఉంటుంది. నా కూతుర్ని నిర్దాక్షిణ్యంగా ఇలా చావు అంచుల వరకు వెళ్ళొచ్చింది. ఇప్పటికీ నా కూతురి మీద పగా ప్రతీకారం ఆ అపూర్వ సాధించాలని అనుకుంటుంది. కానీ అనుకోకున్న పరిస్థితుల వలన గగన్కి కూతురు నా కూతురి మీద ప్రేమ కలిగింది. ఈ ప్రేమ ఇలాగే చిగురించి వాళ్ళిద్దరూ ఒకటవ్వాలి. నా కూతురు ఆనందంగా ఉండాలి. నా జీవితమైనా ఇలా అయిపోయింది, నా కూతురు జీవితం బాగుండాలి అని శోభాచంద్ర ఆత్మ కూతురు దగ్గరే ఉంటుంది. ఆ తర్వాత ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ భూమి కోసం ప్లాన్ల మీద ప్లాన్లు వేసి ఫెయిల్ అయిపోయి ఆఖరిసారిగా ఇప్పుడు ఇంకో ప్లాన్ వేయాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఏం చేసైనా భూమిని శాశ్వతంగా దూరం చేయాలి, లేదంటే ఇప్పటికే లక్షల లక్షలు స్పాట్లో ఖర్చు పెట్టి దానికోసం తగలేస్తున్నారు. అదే మాకివ్వాలంటే ఆయన మాకిస్తారు, కానీ ఆయన చేతికి వెన్ ఎముక లేదు. అడిగిన వాళ్ళకి అడిగినంత పెట్టేస్తారు. ఇలా ఇచ్చేస్తూ ఉంటే రేపటి రోజున మేము గుడి ముందు పళ్ళెం పట్టుకుని అడుక్కోవటమే అని చెప్పని, భూమి నువ్వు ఎలా బతుకుతావో చూస్తా చూస్తానే, ఇంకోసారి హాస్పిటల్కి రాకుండా ఉంటావా, ఆ నాగుని చంపినట్టే నిన్ను చంపేస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అనుకుని ఇంకా ఇలా పడుకుంటుంది. వెంటనే ఒక మనిషి అటు ఇటు తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. నీడలో పక్క నుంచి ఇలా తిరుగుతుంటే ఎవరు, పిన్నా, పిన్ని ఈ రాత్రి వేళ ఇక్కడేం చేస్తున్నావు పిన్ని అని చెప్పేసి కటన్ తీసి చూస్తుంది. అక్కడ పిన్ని కానీ ఎవరూ ఉండరు. కొంచెం మళ్ళా వచ్చి వాటర్తో బాటిల్ తాగి మళ్ళా పడుకుని కళ్ళిలా మోర్చుతుంది. దబ్బని సౌండ్ వస్తుంది. ఏంటి సౌండు, ఎవరా అని చెప్పి మళ్ళా వెళ్తుంది. ఇంకా అక్కడ ఏముండదు. ఇంకా కొంచెం భయంగానే పొచ్చి పడుకుంటుంది. వెంటనే గొంతు పట్టుకుని నొక్కేస్తూ ఉంటుంది ఏదో గాలి రూపంలో. ఇంకా వెంటనే ఏ వదులు వదులు, ఎవరు నువ్వు, ఏమవుతుంది, వదులు, అమ్మో అమ్మో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. చావే చావు, నువ్వు చస్తే పీడ విరగడైపోతుంది. నా కూతురుతో జీవితంతో ఆడుకుంటావా? నీకేం ద్రోహం చేశామే? నువ్వు నేను బాగున్నప్పుడు అక్క అక్క అంటూ నా చుట్టూతా తిరిగి నా జీవితాన్ని పక్కన నన్ను చంపేసి నా జీవితాన్ని అనుభవిస్తున్నావు. ఇప్పటికైనా ఎక్కడో నాకు తప్పిపోయిన నా కూతురు తండ్రిని వెతుక్కుని వస్తే తండ్రి దగ్గర చేర్చకుండా నా కూతుర్ని చంపాలని చూస్తున్నావు. నిన్ను బతకనివ్వను, నిన్ను బతకనివ్వను అని చెప్పేసి గొంతు పట్టుకుని నొక్కేస్తూ ఉంటుంది శోభాచంద్ర. ఇంకా అమ్మో అమ్మో కాపాడండి కాపాడండి అని చెప్పి లేచి కూర్చుంటుంది. అలసిపోతుంది. వెంటనే వాటర్ బాటిల్తో నీళ్లు తాగుతుంది. అమ్మో ఇప్పటి నుంచి ఇంకా దాన్ని ఏమీ చేయలేనా, దాని అమ్మేంటి నన్ను ఇలా సాధిస్తుంది అని చెప్పేసి పొరపాటును కూడా భూమి జోలికి వెళ్ళకూడదేమో, వెళ్తే నా ప్రాణాలు పోతాయేమో అని చెప్పి భయపడుతూ ఉంటుంది అపూర్వ. ముచ్చెమటలు పట్టేస్తాయి. ఇంకా నిద్రపోవాలంటే కూడా భయంగా ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ వచ్చి పక్కనే కుర్చీ వేసుకుని కుర్చీలో కూర్చుని అలా భూమి దగ్గరకు వచ్చి కూర్చుంటాడు. ఇంకా భూమి, గగన్ గారు మీరా ఇంత రాత్రి వేళ అనగానే, అవును భూమి, నీకోసమే వచ్చాను. నా కోసం నిద్ర లేకుండా ఎందుకు గగన్ గారు, వెళ్ళి పడుకోండి అని చెప్పి అంటుంది. నిద్ర పట్టడం లేదు భూమి అనగానే, నిద్రపోవటం లేదా, ఏమైంది సార్ మీకు అనగానే, ఏమో ఏం జరిగిందో తెలియటం లేదు, అస్సలు నిద్ర రావట్లేదు అని చెప్పి అని, నువ్వు పడుకో భూమి అని చెప్పి అంటాడు. నాకు నిద్ర రావట్లేదు, ఏదైనా కథ ఉంటే చెప్తావా అని చెప్పేసి అనగానే, నేనా కథ, నాకైతే బోలెడన్ని కథలు వచ్చు, చెప్తే మీరు నిద్రపోతారా అని చెప్పి అంటుంది. చెప్పు భూమి, నీకు వచ్చిన కథ ఏమన్నా ఉంటే అనగానే అప్పుడు భూమి తన కథని గగన్కి చెప్తుంది. ఐదేళ్ల వయసులో తనని మరి కాపాడిన గగన్ గగన్కి కూడా గుర్తుందో లేదో తెలీదు, కానీ ఆ విషయాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేస్తుంది భూమి. ఇంకలా మాట్లాడుతూ మాట్లాడుతూ నీరసం అయిపోతుంది. వెంటనే భూమి అని చెప్పేసి దగ్గరికి వెళ్తాడు. ఇంకా భూమి గగన్లు ఒక గగన్కి భూమి దగ్గరగా వస్తుంది. భూమిని చేత్తో పట్టుకుని మంచిగా వాటర్ తాగిపిస్తాడు. ఇంకా తల మీద ఇట్లా ఇట్లా అంటాడు. ఇంకా అప్పుడు అనుకుంటుంది భూమి, చాలు ఈ జన్మకి చాలు, గగన్ గారు తన మనసులో నాకు స్థానాన్ని ఇచ్చారు. నన్ను చిన్న అమ్మాయి కింద కంటే ఎక్కువగా ప్రేమగా చూసుకుంటున్నారు. ఇంతకంటే ఏం కావాలి? ఇలాంటి వ్యక్తి నాకు భర్తగా వస్తే నా జన్మ ధన్యమే కదా. నేను కోరుకుంటున్నది ఇదే కదా. నాన్నను కూడా ఇంట్లోకి రానిచ్చారు. Thanks Gagan గారు అనగానే, ఎందుకు thanks చెప్తున్నావు అనగానే, మీరు నా కోసం శరత్చంద్ర అంకుల్ని లోపలికి రానిచ్చారు కదా. అవును, నీకోసమే రానిచ్చాను, లేకపోతేనా అతన్ని బయటికి గెంటేవాడిని అనగానే, మొదటిసారి నా కోసం మీరు అంకుల్ని రానిచ్చినందుకు మీకు చెప్పలేనంత thanks. నాకు చాలా ఆనందంగా ఉంది. భూమి, నీ ఆనందం కోసం నువ్వు హ్యాపీగా ఉంటానంటే చెప్పు, ఏమన్నా చేస్తాను. ఇది నీకు సంతోషాన్ని ఇచ్చింది కదా. అలాగే నువ్వు హ్యాపీగా ఉండు భూమి. ఎటువంటి టెన్షన్ నీకొద్దు, నీకే కష్టం తీసుకోవద్దు. ఇప్పటి వరకు నువ్వు తీసుకున్న కష్టం చాలు అని చెప్పేసి అంటాడు. Thank you very much Gagan గారు అని చెప్పి అంటుంది. కొత్తగా ఈ పిలుపేంటి గగన్ గారు? గగన్ గారు కాదు, తలతిక్క అని పిలు అని చెప్పేసి అంటాడు. ఇంకా తైతక్క, నీతో మాట్లాడుతుంటే ఎందుకో ఈరోజు సమయమే తెలియటం లేదు అని చెప్పేసి మాట్లాడతాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.
Hi.